ప్రథమ చికిత్స సరైన సమయంలో ఇవ్వటం వల్ల మనం 10లో 6 మరణాలు నివారించవచ్చు.
ఆవిరి వల్ల కానీ వేడి పానీయాల వల్ల కానీ ఒళ్ళు కాలటం చాలాసార్లు జరుగుతూ ఉంటుంది. పిల్లల్ని దయచేసి వీటికి దూరంగా ఉంచండి. ఇలా కాలితే ఎమ్మటే నీళ్లతో 5 నిమిషాల పాటు కడగండి, సబ్బుతో కూడా కడగండి. బాగా చల్లని నీళ్లు వాడొద్దు, కొంచెం చల్లని నీళ్లు వాడండి. ఒళ్ళు కాలితే ఆ బట్టలు తీసేయండి. ఐసులు పెట్టటం, నూనె, గ్రీజు, టూత్పేస్టు, వెన్న ఇలాంటివి పెట్టటం, మందులు ఇచ్చేయటం లాంటివి చేయొద్దు. డాక్టర్ని అడగకుండా యాంటీబయాటిక్ క్రీమ్ కూడా పెట్టొద్దు. మంచి శుభ్రమైన బట్టతో కట్టు కట్టి డాక్టర్కి చూపించండి. ఒళ్ళంతా కాలితే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లే ముందు మంచి దుప్పటితో, కాటన్ దుప్పటితో ఒళ్ళు కప్పి తీసుకెళ్ళండి. తరువాత చేతులు, పాదాలు, చీలమండ, మణికట్టు, జననాంగాలు, మొహము, మెడ కాలినా, బాగా లోతుగా కాలినా, ఒంట్లో ఏ భాగమైనా మొత్తం చుట్టూతా కాలినా, మరీ చంటి బిడ్డ అయినా తప్పనిసరిగా ఆసుపత్రికి తీసుకెళ్ళండి. కరెంటు షాక్ వల్ల వచ్చినా లేదా యాసిడ్లు వీటి వల్ల కాలినా ప్రథమ చికిత్స ఇదే. కానీ కరెంటు షాక్ అయితే ముందు మెయిన్స్ ఆపేయకుండా ఆ మనిషిని మీరు ముట్టుకోవద్దు.